Hello friends, welcome to Crime Watch with Harshavardhan. మన దేశంలోని ప్రతి నగరంలో, ప్రతి చోట, ఎక్కడో చోట నిత్యం మహిళల మీద, యువతుల మీద హత్యలు, అత్యాచారాలు పెరిగిపోతున్నాయి. బెంగళూరులో కృతి కుమారిని హత్య చేశాడు. బస్సులో రేప్, హోటల్ గదిలో రేప్. ఈ విషయాలు మర్చిపోకముందే ముంబైలో ఒక యువతిని అత్యంత దారుణంగా, భయంకరంగా, హేయంగా హత్య చేశాడు. ముంబైలో యశస్వి అనే ఒక యువతి ఉండేది. యశస్వి వయస్సు ఇరవై సంవత్సరాలు. గ్రాడ్యుయేషన్ పూర్తయిపోయింది. ముంబైలోని ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉండేది. ప్రతిరోజు పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళేది. సాయంత్రం ఆరు ఆరున్నర గంటలకల్లా ఇంటికి చేరుకునేది. అదేవిధంగా గత నెల ఇరవయవ తారీఖు అంటే జూలై ఇరవయవ తారీఖు యశస్వి ఇంటి నుంచి బయలుదేరి ఆఫీస్కి వెళ్ళింది. కానీ ఆ రోజు సాయంత్రం ఇంటికి చేరుకోలేదు. రాత్రి ఏడవుతున్నా తమ కూతురు ఇంటికి చేరుకోపోయేసరికి తల్లిదండ్రులు సహజంగానే కంగారు, భయం ఉంటాయి. ఏంటి, ఎక్కడికి వెళ్ళింది, ఇంతవరకు రాలేదు అని కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దాంతో తల్లిదండ్రుల్లో మరింత కంగారు, భయం. సరే, తెలిసిన మిత్రులకి, బంధువులకి వీళ్ళందరికీ కాల్ చేసి యశస్వి మీ దగ్గరికి ఏమైనా వచ్చిందా, చూసారా అని అడిగితే వాళ్ళెవరూ తమ దగ్గరికి రాలేదు, చూడలేదని చెప్పడంతో తల్లిదండ్రుల్లో ఇంకా కంగారు, భయం ఎక్కువైపోయింది. సరే, ఎక్కడైనా ఇరుక్కుపోయిందేమో, వస్తుందిలే అన్న ఆశతో భయం భయంగా ఆ రాత్రంతా ఎదురు చూశారు. కానీ ఎంతకీ తిరిగి రాలేదు. ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయం ఇక చేసేదేమీ లేక దగ్గరలోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్ అది నమోదు చేసుకుని సీరియస్గానే ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఎందుకంటే వయసు వచ్చిన ఆడపిల్ల, ఇరవై సంవత్సరాలు, అసలే రోజులు బాగాలేవు, ఏమైనా జరగచ్చు అన్న ఉద్దేశంతో పోలీసులు కూడా సీరియస్గానే ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ప్రతి పోలీస్ స్టేషన్లో, దగ్గరున్న చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లో యశస్వి ఫోటోని ఫార్వర్డ్ చేసి మీరు కూడా వెతకండి, మీకేమైనా సమాచారం దొరికితే మాకు అందివ్వండి అని పోలీసులు ఆ రోజంతా వెతికారు. కానీ యశస్వి జాడ తెలియలేదు. నెక్స్ట్ డే, మరుసటి రోజు ఉదయం యశస్వి ఇంటికి కొద్ది దూరంలో నిర్మానుష్య ప్రాంతం అది. ఆ ప్రాంతంలో ఒక యువతి డెడ్ బాడీ పడుందని పోలీసులకు సమాచారం అందింది. దాంతో పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి వెళ్లారు. నిజంగానే అక్కడ ఒక యువతి డెడ్ బాడీ ఉంది. ఆ యువతి డెడ్ బాడీని చూసిన పోలీసులు భయంతో వణికిపోయారు. వాళ్ళు ఒళ్ళంతా జలదరించింది. ఎందుకంటే ఆ యువతిని అత్యంత దారుణంగా, భయంకరంగా ఎవరో హత్య చేశారు. ఆ యువతి ఒంటి మీద అనేకమైన కత్తిపోట్లున్నాయి. పైగా ఆ యువతి ప్రైవేటు పార్ట్ కూడా చితికిపోయింది. దాంతో పోలీసులు హుటాహుటిన ఆ యువతి డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత పోలీసులకి యశస్వి మిస్సింగ్ కంప్లైంట్ గుర్తుకొచ్చింది. కొంపదీసి ఆ యువతి డెడ్ బాడీ యశస్విదైతే కాదు కదా అని మనసులో భయంగా ఉన్నా భగవంతుడా ఆ విధంగా అవ్వకూడదు అని భయం భయంగానే యశస్వి తల్లిదండ్రుల్ని మార్చురికి పిలిపించారు. యశస్వి తల్లిదండ్రులు మార్చురికి వచ్చారు. ఆ యువతి డెడ్ బాడీని చూసి ఒక్కసారిగా భోరుమని విలపించారు. ఆ యువతి ఒంటి మీద ఉన్న డ్రెస్సులను చూసి అది తమ కూతురు యశస్విదని గుర్తుపట్టిన తల్లిదండ్రుల ఆవేదనకి, ఏడుపుకి అంతే లేకుండా పోయింది. ఆ స్థితిలో తమ కూతుర్ని చూస్తామని ఏ తల్లిదండ్రులు అనుకోలేదు. ఒంటి మీద అనేకమైన గాయాలున్నాయి. ఒక విధంగా గుర్తుపట్టని విధంగా ఆ డెడ్ బాడీ ఉంది. ఆ తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్టు చూసిన పోలీసులు ప్రతి ఒక్కరు కూడా భయంతో వణికిపోయారు. ఎందుకంటే అంత భయంకరమైన విషయాలు ఆ పోస్ట్ మార్టం రిపోర్టులో ఉన్నాయి. యశస్వి శరీరంలో అనేక ఎముకలు విరిగిపోయాయి. పొట్ట మీద, ఛాతి మీద, వీపు భాగంలో అనేకమైన కత్తిపోట్లు, ఎన్నో ముప్పై నలభైకి పైగా కత్తిపోట్లు ఉన్నాయి. అలాగే యశస్వి ప్రైవేటు పార్టును కూడా ఆ హంతకుడు బండరాట్లతో కొట్టి చిదిమేశాడు, ఒక రకంగా కోసేశాడు. ఇంత భయంకరంగా, ఇంత హేయంగా, ఇంత క్రూరంగా చంపాల్సిన అవసరం ఎవరికొచ్చింది? పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. యశస్వి తల్లిదండ్రుల్ని మీకెవరైనా శత్రువులు ఉన్నారా, లేదా మీ కూతురికి ఎవరైనా శత్రువులు ఉన్నారా అని అడిగితే యశస్వి తల్లిదండ్రులు అలాంటిది ఏమీ లేదు, నా కూతురు చాలా మంచిది, తన పనేదో తాను చూసుకునేది, ప్రతిరోజు ఉదయం ఆఫీస్కి వెళ్ళేది, ఇంటికి వచ్చేది అని చెప్పడంతో పోలీసులు సరే ఎందుకన్నా మంచిది, మీరు బాగా గుర్తుకు చేసుకుని చెప్పండి అనడంతో తల్లిదండ్రులు గుర్తు చేసుకుని కొద్దిసేపు అయిన తర్వాత ఆ గుర్తొచ్చింది, నాలుగైదు సంవత్సరాల క్రితం యశస్వి వల్ల ఒక యువకుడు జైలు పాలయ్యాడు అని చెప్పడంతో పోలీసులు ఏం జరిగింది ఏంటి పూర్తి వివరాలు చెప్పండి అనడంతో నాలుగైదు సంవత్సరాల క్రితం, అప్పుడు యశస్వికి పదిహేను పదహారు సంవత్సరాల వయసు ఉంటుంది, దావూద్ షేక్ అనే ఒక యువకుడు మా కూతురు వెంటబడి వేధించడం మొదలుపెట్టాడు, వేధించేవాడు. దాంతో మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. అప్పుడు పోలీసులు పోస్కో చట్టం కింద దావూద్ని జైలుకు పంపించారు అని చెప్పడంతో పోలీసుల్లో ఒక చిన్న ఆశ, దావూదే యశస్విని చంపి ఉంటాడని పోలీసులకి అనుమానం కలిగింది. సరే ఇప్పుడు దావూద్ ఎక్కడున్నాడు ఏంటి అనే వివరాలు పోలీసులు తెలుసుకున్నారు. కోర్టుకు వెళ్లారు. దావూద్ రికార్డులన్నీ పరిశీలిస్తే Dawood one and half year క్రితమే, సంవత్సరన్నర క్రితమే జైలు నుంచి విడుదలైన సంగతి పోలీసులకు తెలిసింది. సరే దావూద్ ఇంటి అడ్రస్ అవన్నీ మొత్తానికి కష్టపడి పట్టుకుని వివరాలు అవి కనుక్కుంటే దావూద్ జైలు నుంచి విడుదలైన తర్వాత ఇక నేను ఇక్కడ ఉండను, బెంగళూరు వెళ్ళిపోయి ఉద్యోగం చేసుకుంటానని తన సన్నిహితులతో చెప్తున్న చెప్పినట్టుగా పోలీసులు తెలిసింది. సరే పోలీసులు ఒక టీం బెంగళూరు వెళ్ళింది, మరొక టీం ముంబైలోనే ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. సరే యశస్వి ఫ్రెండ్స్ని కూడా అడుగుతాం, ఏమైనా వివరాలు దొరుకుతాయని యశస్వి ఫ్రెండ్స్ని విచారించారు. అందులో ఒక ఫ్రెండ్ ఈ సంఘటన జరగడానికి ఒక రోజు ముందు అంటే జూలై పంతొమ్మిదవ తారీఖు యశస్వి తన ఫ్రెండ్తో నేను నేను ఈరోజు ఒకరిని కలవాలి, నాకు భయంగా ఉంది, కానీ కలవక తప్పదు అని అంటే ఆ ఫ్రెండ్ మరి అంత భయం ఉన్నప్పుడు ఎందుకు కలుస్తున్నావు, కలవకు అంటే లేదు నేను వెళ్ళాలి, వెళ్ళి తీరాలి, అతన్ని కలవాలి అంటే మరి నేను తోడుగా రానంటే లేదు నేను ఒక్కదాన్నే వెళ్ళి కలవాలి, నాకు ఇష్టం లేదు అయినా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడ కలవాలని అంటే పలానా ప్లేస్ అని చెప్పింది. అదే ప్లేస్కి దగ్గరలోనే యశస్వి డెడ్ బాడీ దొరికింది. ఈ విషయం తెలిసిన తర్వాత పోలీసులకి అయితే యశస్విని ఎవరో పిలిపించి హత్య చేశారని అర్థమైంది.
దాంతో యశస్వి డెడ్ బాడీ ఎక్కడైతే దొరికిందో ఆ డెడ్ బాడీకి దారితీసే దారులో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజీలన్నీ పరిశీలించారు. అలా పరిశీలించగా ఒక సీసీటీవీ ఫుటేజ్లో యశస్వి నడుచుకుంటూ వెళ్లడం రికార్డ్ అయి ఉంది. ఆ రోజు ముంబైలో వర్షం పడుతుంది. దాంతో యశస్వి గొడుగు పట్టుకుని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్న దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యాయి. యశస్వి నడుచుకుంటూ వెళ్లిన ఐదు నిమిషాల తర్వాత ఒక యువకుడు అదే రూటులో యశస్వి వెంబడిస్తూ వెళుతున్న దృశ్యాలు కనిపించాయి. కొన్ని గంటల వరకు మరే దృశ్యాలు మరొకరు కూడా వెళ్తున్నట్టుగా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డు లేదు. కేవలం ఆ యువకుడు ఒక్కడే యశస్వి వెళ్లిన ఐదు నిమిషాల తర్వాత అదే రూట్లో వెళ్లడం పోలీసులు గుర్తించారు. బహుశా ఆ యువకుడే యశస్విని హంతమొందించాడు, హత్య చేశాడని పోలీసులు భావించారు. ఆ యువకుడి ఫోటోని యశస్వి తల్లిదండ్రులు చూపించి ఈ యువకుడిని మీరు గుర్తుపడతారా అని అడిగితే యశస్వి తల్లిదండ్రులు ఆ యువకుడి ఫోటో చూసి గుర్తుపట్టి ఆ అవును వీడే వీడే దావూద్ షేక్ అని చెప్పేసరికి పోలీసులు ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం ఎవడైతే జైలు నుంచి బయటికి విడుదలయ్యాడో, ఎవడైతే నాలుగైదు సంవత్సరాల క్రితం యశస్వి వెంటపడి వేధించాడో ఆ దావూదే హంతకుడని పోలీసులు దాదాపుగా నిర్ధారణకు వచ్చారు. సరే, దావూద్ బెంగళూరులో ఉన్నానన్న సంగతి తెలుసుకున్న పోలీసులు రెండు మూడు రోజుల పాటు కష్టపడి దావూదు పర్వతాల దగ్గర, కొండల దగ్గర నక్కి కూర్చుంటే వాణ్ణి పట్టుకుని ముంబైకి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత కోర్టులో సబ్మిట్ చేశారు. కోర్టు ఏడు రోజుల పాటు అంటే ఈ ఆగస్టు ఏడవ తారీఖు వరకు పోలీసు కస్టడీకి విధించింది. ప్రస్తుతం దావూద్ షేక్ పోలీస్ కస్టడీలో ఉన్నారు ఉన్నాడు. పోలీసులు దావూద్ని ప్రశ్నిస్తున్నారు, అన్ని వివరాలు రాబట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ పోలీసుల ముందు నాలుగైదు ప్రశ్నలు ఉన్నాయి. ఒకటి, ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారో యశస్వి కాల్ డేటా, ఫోన్ మొత్తం పోలీసులు పరిశీలించారు. అలా పరిశీలిస్తున్న టైంలో పోలీసులకి కొన్ని షాకింగ్ విషయాలు తెలిసాయి. యశస్వికి దావూద్కి మధ్య చాటింగ్ జరిగిన విషయాలు పోలీసులు గుర్తించారు. అలాగే కొన్ని పిక్చర్స్ కూడా పోలీసులు గుర్తించారు. అంటే యశస్వి దావూద్ దావూద్ జైలుకు వెళ్ళక ముందు వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. ఆ తర్వాత పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు. దాంతో దావూద్ జైలుకు వెళ్ళాడు. జైలు నుంచి వన్ అండ్ హాఫ్ క్రితం విడుదలై బయటికి వచ్చాడు. వచ్చిన తర్వాత బహుశా యశస్వితో కాంటాక్ట్లో ఉన్నాడు. ఎందుకంటే ఈ చాటింగు, ఈ సంభాషణలు అవన్నీ రుజువు చేస్తున్నాయి. అంటే మళ్ళీ దావూద్ యశస్విని కాంటాక్ట్ అయ్యి బహుశా బ్లాక్మెయిల్ చేసి ఉండొచ్చు. యశస్వి ఫోటోలు కొన్ని సామాజిక మాధ్యమాల్లో అంటే సోషల్ మీడియాలో పెడతానని బెదిరించినట్టుగా కూడా పోలీసులు నిర్ధారించుకున్నారు. మరి వన్ అండ్ హాఫ్ క్రితం విడుదలైన దావూద్ ఇప్పుడెందుకు హత్య చేశాడు, ఇన్ని రోజుల పాటు ఎందుకు వెయిట్ చేశాడు అని పోలీసులు వివరాలవి సేకరిస్తే అందులో దావీదు ఎప్పుడైతే జైలు నుంచి బయటకు విడుదలయ్యాడో యాక్సిడెంట్కి గురయ్యాడు. యాక్సిడెంట్ అయిన తర్వాత చాలా రోజుల పాటు బెడ్ పైన ఉండి రికవరీ అయి ఇప్పుడే మనిషి అయ్యాడు. ఆ తర్వాత ఇంకొక క్యారెక్టర్ కూడా బయటకు వచ్చింది. అతడి పేరు హసన్. హసన్ యశస్వికి ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ కాదు.
yashasriకి హసన్కి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని బహుశా దావూద్ ఏమైనా తప్పుగా అర్థం చేసుకుని హత్య చేశాడా అని పోలీసులు కూడా అనుమానిస్తున్నారు. ఆ కోణంలో కూడా ప్రశ్నిస్తున్నారు. అలాగే హత్య చేసినప్పుడు వాడిన కత్తిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకోవాలి. అలాగే మోటివ్ ఏంటి అన్న సంగతి కూడా పోలీసులు తెలుసుకోవాలి. సరే, ప్రస్తుతం పోలీసులు ఇంటరాగేషన్ చేస్తున్నారు. పోలీసుల కస్టడీలో దావూద్ ఉన్నాడు. ఆగస్టు ఏడో తారీఖు వరకు టైం ఉంది. ఆగస్టు ఏడు తర్వాత అన్ని వివరాలు బయటపడతాయి. బహుశా ఏ వివరాలు బయటపడ్డా కూడా అవి అత్యంత భయంకరంగా ఉండబోతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఆగస్టు ఏడవ తారీఖు తర్వాత ఏ వివరాలు అయితే తెలుస్తాయో, ఈ హత్యకు మోటివ్ ఏంటి, ఎందుకు హత్య చేశాడు, ఏంటి అన్న వివరాలన్నీ బయటపడతాయి. బయటపడిన తర్వాత ఆ వివరాలు మీకు నేను తప్పకుండా అందిస్తాను. కానీ ఇక్కడ అందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, ఇక్కడ ప్రేమ కోణం తీసుకుందాం. ఈ ప్రేమించుకోవడం తప్పు కాదు, ప్రేమించబడడం తప్పు కాదు. కానీ ఈ మధ్యకాలంలో యువకులు తమ ప్రేయసి మోసం చేసిందని హత్యలకు తెగబడడం అత్యంత ఆందోళన కలిగించే విషయం. బెంగళూరులో కూడా కృతి కుమారిని తన ప్రేయసిని వేరు చేసిందన్న ఉద్దేశంతో కసితో పగతో అత్యంత దారుణంగా పొడిచి పీకకోసి చంపేశాడు. ఇక్కడ ఈ హంతకుడు ఇప్పుడు దావూద్ షేక్ yashasriని అంత దారుణంగా హత్య చేయాల్సిన అవసరం ఏముంది? అంత భయంకరంగా, అంత క్రూరంగా yashasri ఎముకలు విరిగిపోయాయి, పొట్ట మీద, ఛాతి మీద, వీపు వెనుక భాగంలో అనేక కత్తిపోట్లు, అలాగే ప్రైవేట్ పారిని బండరాట్లో బండరాళ్లతో కొట్టి చిదిమేసి కోసేసి అంత అంత భయంకరంగా, అంత క్రూరంగా హత్య చేయాల్సినంత పగ కోపం ఎందుకు వచ్చింది? ఎందుకు ఆ విధంగా యువకులు ప్రవర్తిస్తున్నారు అన్న విషయం ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఇది చాలా చాలా ఆందోళన కలిగించే విషయం. ఎందుకంటే ప్రేమ త్యాగాన్ని కోరుతుందని చెప్తారు. మరి అటువంటప్పుడు ఒకవేళ ప్రేమలో విఫలమైనా, ప్రేయసి మోసం చేసినా, ప్రియుడు మోసం చేసినా ఎవరి ద్వారా వాళ్ళు చూసుకోవాలి, ఎవరి జీవితం వాళ్ళు బతకాలి, ఎదుటి వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకోవాలి తప్పితే ఈ విధంగా పగతో ప్రతీకారంతో ఇష్టానుసారంగా పొడి చేసి కోసేసి చంపేయడం అన్నది మరి ఎందుకు యువకులు ఈ విధంగా ఉన్మాదులుగా మారుతున్నారన్నది అర్థం కావట్లేదు. సినిమాల ప్రభావమా, లేకపోతే వెబ్ సిరీస్ల ప్రభావమా? వీటన్నిటి ప్రభావం తప్పకుండా ఉంటుంది. కానీ ఎందుకు ఆ విధంగా తయారవుతున్నారు? పోలీసులు అంటే భయం లేదా? చట్టం అంటే భయం లేదా? రేపొద్దున హత్య చేసిన తర్వాత తమకు శిక్ష పడుతుందన్న స్పృహ అన్నది కూడా లేకుండా యువకులు ఈ విధంగా ఎందుకు తయారవుతున్నారన్నది ప్రభుత్వం, చట్టము, పోలీసులు, సమాజం, మీరు, నేను ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏడో తారీఖు తర్వాత మిగతా వివరాలన్నీ నేను తప్పకుండా తెలియజేస్తాను. అప్పటిలోపు మీరు కూడా ఆలోచించి మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియజేయండి. ఇప్పుడున్నటువంటి యువత ఏ విధంగా ఉండాలన్న సజెషన్స్ కూడా మీరు ఇవ్వచ్చు. మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా, ఎందుకంటే ఇటువంటి దారుణాలు జరుగుతున్నాయి కాబట్టి యువత, ముఖ్యంగా యువతీ యువకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే సమాజం అసలే, రోజులు అసలే బాగాలేవు. అంతకుమించి నేనేమి చెప్పలేను. మీ harshavardhan.